చదువుతోనే అన్నీ సాధ్యమవుతాయి, కలెక్టర్ ఇలా త్రిపాఠి. చదువుతోనే అన్నీ సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై వరకు నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా బుధవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో కష్టపడి ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారని, కష్టపడి చదివి సమాజంలో మంచి స్థానానికి రావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. చదువు ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయని, ఏదైనా సాధించాలనే తపన, కోరిక ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని, చిన్నప్పుడు కష్టపడి చదివితే పెద్దయ్యాక సంతోషంగా ఉంటారని, గొప్ప ఆలోచనలు, కష్టాలు ఎదుర్కొనే మనస్తత్వం కలిగి ఉంటే తప్పనిసరిగా భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉంటారని అన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు డాక్టర్ ఎం హఫీజ్ ఖాన్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞానాన్ని అందిస్తాయని, నల్గొండ జిల్లా కేంద్ర గ్రంథాలయం ప్రస్తుత భవనం సరిపోనందున కొత్త బిల్డింగ్ మంజూరు చేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. దానికి స్పందిస్తూ గతంలో ఉన్న టౌన్ హాల్ స్థానంలో బాలికలకు, బాలురకు వేరువేరుగా ప్రత్యేకంగా ఫ్లోరులు నిర్మించి అక్కడ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామని, ఇందుకు సంబంధించిన పూర్తి ప్రాజెక్టు రిపోర్ట్ సిద్ధంగా చేయడం జరిగిందని కలెక్టర్ వెల్లడించారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ బి బాలమ్మ, బాలుర బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్స్, గ్రంథాలయ సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. జూనియర్ కాలేజ్ పిల్లలతో, గర్ల్స్ కాలేజ్తో ఈ వారంలో రెండోసారి కలవడం జరుగుతూ ఉంది. రితికాని చూస్తున్నాను. మాకు తెలిసిన ఫేసెస్ కొన్ని రితిక, శివరాణి అందరు ఉన్నారు. సో చాలా సంతోషం. మీకంటే నాకు ఎక్కువ సంతోషం అనిపిస్తుంది కాబట్టి మీరు చూస్తూ ఉంటారు. నేను ఎక్కువ బాలికలు, ఆడపిల్ల ఉన్న స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ నేను విజిట్ చేస్తూ ఉంటాను.
కనిపిస్తుంది
సో ఈరోజు మన సర్
కనిపిస్తుంది వీడియో.
మన ఇందిరాగాంధీ గారి జయంతి మరియు సరస్వతి పూజన్ కార్యక్రమానికి నాకు పిలిచినందుకు మరియు చైర్మన్, లైబ్రరీ చైర్మన్గా బాధ్యత తీసుకొని తర్వాత నేను మొదటిసారి ఇక్కడ నాకు ఆహ్వానించినందుకు చైర్మన్ హఫీజ్ ఖాన్ సాబ్ గారికి, సెక్రటరీ మేడంకి, ఎంజీ కాలేజ్ గర్ల్స్ కాలేజ్ సిబ్బందులకి, బాయ్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, డిపిఆర్ గారికి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మాకు ఉన్న మా దృష్టిలో ఉన్న మా చిన్నారు మా చీఫ్ గెస్ట్కి అందరికీ నా యొక్క నమస్కారం.
సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లైబ్రరీ విషయంలో ఆల్రెడీ నేను ఒక సంవత్సరం క్రితం జాయిన్ చేయగానే నిజంగా నల్గొండ అంటే అంటే చాలా చైతన్యం కలిగిన ప్రాంతం. సో ఆల్రెడీ అక్కడ టౌన్ హాల్ అంటే మన మెయిన్ రోడ్లోనే ఆల్రెడీ ల్యాండ్ కూడా గుర్తించడం జరిగింది. మీరు ఈరోజు జ్ఞాపకం చేశారు కాబట్టి నేను ఒకసారి ఫైల్ ఎక్కడ ఉందో నేను తెలుసుకొని తప్పకుండా ఫాలో అప్ చేస్తాను, మీకు మాట ఇస్తున్నాను. అండ్ ఇంకోటి, నేను చీఫ్ సెక్రటరీ పదవి వరకు పరిమితి అయ్యే మనిషి కాదు. సో దానికంటే ఇంకా పైకి పోతాం మీ ఆశీర్వాదంతో. తప్పకుండా మీకోసం పని చేస్తాను. అండ్ తప్పకుండా టౌన్ హాల్ని ఏదైతే గతంలో టౌన్ హాల్ ఉందో అక్కడ ఒక మంచి లైబ్రరీ, అంటే మేము ఏదైతే డిపిఆర్ తయారు చేసామో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అక్కడ కింద మన పెద్ద వయసు వాళ్ళ కోసం జెరియాట్రిక్ యూనిట్ అంటాము దాన్ని, దానిపైన ఆడపిల్లల కోసం ఇంకా పైన బాయ్స్ కోసం ఇలా ఫ్లోర్ వారీగా ప్లాన్ చేసి చాలా శాస్త్రీయమైన మైన తరీకాతో ఆల్రెడీ తయారు చేసి ఉంది. తప్పకుండా దాన్ని ఫాలో అప్ చేసే బాధ్యత నాది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ఇవి అన్నికి పాలు పడితే ఆ బస్తా అలానే ఉండిపోతుంది, కానీ ఆ ఎదుర్కోవాలి కదా. సో ఎప్పుడు అనుభవిస్తారు? పెద్ద వయసులో. పెళ్ళి అయిన తర్వాత అత్తగారు చూపెడతారు మొత్తం బియ్యం బస్తా ఒక రోజులో ఖాళీ అయిపోతుంది. సో సి అప్పుడు ఉన్న కష్టాలని ఇప్పుడు చిన్న వయసులో సి చదువు పెద్ద కష్టం కాదు, టు బి వెరీ ఆనెస్ట్. నాకు అప్పుడు అనిపిస్తున్నది ఇది ఎందుకు Sanskrit tan theta sine theta ఎందుకు చదువుకోవాలి. సి అవి అన్నీ అవి అన్ని చిన్న కష్టాలండి. ఓకే, అవి మీరు ఎదుర్కొంటే బాగా చదువుకుంటే మీ నెక్స్ట్ మిగతా లైఫ్ అంతా ఈజీ అయిపోతుంది. ఓకే, అండ్ మీరు మళ్ళీ నల్గొండకి వచ్చి కలెక్టర్ అయిన తర్వాత, ఎస్పీ అయిన తర్వాత, ప్రధాని అయిన తర్వాత, తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణకి ఒక మహిళా ముఖ్యమంత్రి లేరు. సో ఈ రూమ్ నుంచి అవ్వాలి. ఓకే, ఫస్ట్ మహిళా ముఖ్యమంత్రి నల్గొండ నుంచి, ఈ రూమ్ నుంచి. ఓకే, సో మీరు తిరిగి వచ్చినాక తప్పకుండా నల్గొండ కోసం, మీ టీచర్స్ కోసం, మీ సమాజం కోసం, not just me family, అందరి కోసం తప్పకుండా పని చేయాల్సిన అవసరం. ఓకే, అండ్ నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, చదువుకుంటే అన్నీ సాధ్యం. ఏమవుతుంది బుక్స్ చదువుకుంటే ఇది ప్రాక్టికల్ లైఫ్లో పనికి రాదు కదా మేడం, ఎందుకు బోర్ కొడుతున్నారు, ఉపన్యాసాలు చెప్తున్నారు. నో, ఆమె ఎప్పుడైనా నా ఆఫీస్కి వారానికి ఒకసారి ప్లీజ్, ఓకే, ఎప్పుడైనా రావచ్చు. సో ఆమెకి ఆ గోల్డెన్ ఆఫర్ ఎందుకు ఇచ్చాము తెలుసా? ఆమె నా రితికాకి తెలుసు, రితికా is a topper. ఎందుకంటే ఆమె నా దగ్గర వచ్చింది. నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పాను, అంటే కొన్ని ఇలానే ఉపన్యాసాలు చెప్పి మంచి మీ అందరితో క్లాప్స్ కొట్టించి. సో వెళ్ళేటప్పుడు ఆమె నా దగ్గర వచ్చి, మేడం నాకు పేరెంట్స్ లేరు and I want become a collector, although I don't agree with it, you can be better things. So ఆమెకి ఆ తపన ఉంది. సో మీకు ఆ కోరిక ఉంటే, ఆ కళ ఉంటే మాకు చాలు. ఓకే, మా దగ్గర రండి, మీరు మీ ఆ దారి, ఆ కళని ఎలా సాధ్యం చేయాలి మేము చెప్తాం. ఓకే, బట్ ఆ తపన మీ నుంచి రావాలి, ఆ కళ మీకు ఉండాలి, కలెక్టర్ చెప్తే కాదు. ఓకే, మీరు ఇందిరాగాంధీ అవ్వాలి, ఇలా త్రిపాఠి ఓకే పర్వాలేదు, ఇలా త్రిపాఠితో పాటు ఇలా త్రిపాఠి కంటే బెటర్ అవ్వాలి.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా రాష్ట్రం మొత్తంలో మరియు మన నల్లగొండ జిల్లాలో గత గురువారం నుండి రేపు గురువారం వరకు ఎనిమిది రోజులు ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ఇక్కడికి విచ్చేసి మహిళా దినోత్సవం మరియు గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా వారి సందేశము చాలా చక్కటి సందేశం ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్ గారు గ్రంథాలయాల గురించి, గ్రంథ కొత్త గ్రంథాలయ నిర్మాణం గురించి, మన పాత టౌన్ హాల్ని మరియు అక్కడ ఆ స్థలంలోనే పది కోట్లతోటి నిర్వహిస్తాము, కట్టిస్తామని చెప్పారు. ఆ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురాగా తప్పకుండా వారిని ఆర్అండ్బి వారిని పిలిపించి నేను వెంటనే చేయిస్తానని చెప్పేసి వారు అందరి ముందర వాగ్దానం ఇచ్చారు. నిజంగా వారికి, జిల్లా కలెక్టర్ గారికి, మంత్రివర్యులు గారికి మేము గ్రంథాలయం వైపు నుంచి నేను యాజ్ ఎ చైర్మన్గా నేను వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇదే భాగంలో గ్రంథాలయాల గురించి ఒక వారం నుంచి చక్కటి ప్రోగ్రామ్స్ మేము నిర్వహిస్తున్నాము. మరియు ఈ ప్రోగ్రామ్స్కి రేపు ఫైనల్ డే ఉన్నది. రేపు ఫైనల్ డే రోజు ప్రధా ప్రధానంగా వారికి పోటీలలో వక్తృత్వ పోటీలు, స్పోర్ట్స్ పోటీలు అన్నీ నిర్వహించడం జరిగింది. వారికి బహుమతి ప్రదానం చేయడము మరియు ఈ దానికి ముగింపు కార్యక్రమానికి మన నల్లగొండ జిల్లా వాసులు షమీం అఖ్తర్ గారు గౌరవనీయులు మరియు రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్ కమిషన్ అయిన చైర్మన్ ఉన్నారు. వారు ఇక్కడ రేపు పన్నెండు గంటలకు వస్తున్నారు. వారు ముగింపు కార్యక్రమానికి వారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ వారి ద్వారానే జరుగుతుంది. అందరూ ఇక్కడ సహకరించిన ప- పత్రికా మిత్రులందరూ కూడా చాలా చక్కగా ఇక్కడికి విచ్చేసిన అందరూ పేరు పేరున వారి అందరికీ కూడా నేను గ్రంథాలయ చైర్మన్గా వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు కూడా మరియు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు కూడా గ్రంథాలయాలను డెవలప్ చేయాలని చెప్పేసి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఉచిత భోజనం ప్రతి ఒక్కరూ ఊర్ల నుంచి వచ్చిన విద్యార్థులందరికీ కూడా ఇక్కడ ఉచిత భోజనం ఏర్పాటు చేశారు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా. మరియు ఇదే కాకుండా రూమ్లలో కూడా పన్నెండు ఏసీలు కేటాయించారు. కొత్త బిల్డింగ్ అయిందాక దీన్ని ఎట్లా అప్పటి వరకు కూడా చేయాలనే ఉద్దేశంతో చేయడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.